Hi friends, welcome to our channel. Amar గదిలో దేనికోసమో వెతుకుతూ ఉంటాడు. కనిపించకపోవటంతో అటు ఇటు గదిలో తిరుగుతూ ఉంటాడు. ఇక గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉండగా బాగీ వస్తుంది. అమర్ అటు ఇటు వెళ్ళకుండా అడ్డుపడుతూ ఉంటుంది. ఎటు వెళ్తే అటే అమర్కి ఎదురు వచ్చి అడ్డుపడుతుంది, వెళ్ళనివ్వకుండా ఆపేస్తూ ఉంటుంది. అమర్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏంటి అని బాగి కూడా తిరిగి అడుగుతుంది. నా దారికి నువ్వు అడ్డు వస్తూ ఏంటి అని అడుగుతావేంటి అని అడుగుతూ ఉంటాడు. మీ నాకెందుకో మీరే నా దారికి అడ్డొస్తున్నారేమో అనిపిస్తుంది అని బాగి ఆట పట్టిస్తూ ఉంటుంది అమర్ని. అమర్ని అటు ఇటు కదలనివ్వదు, ఎటు వెళ్తే అటే ఎదురొస్తూ ఉంటుంది. ఇక బాగి అమర్తో ఇలా అంటుంది, మీకు కావలసినది మీకు కనిపించకుండా పోయింది, నా దగ్గర ఉంది అని చెప్తూ ఉంటుంది. అమర్కి ఏమీ అర్థం కాదు. ఇక మిస్ అమ్మ ఇలా అంటుంది, మీకు కావాలంటే ఇచ్చేస్తాను అని అంటుంది. ఇక అమర్కి చాలా దగ్గరగా అలా వెళ్తూ ఉంటుంది. అమర్ నడుం మీద నుంచి అలా చేతులు పక్కకి పెడుతుంది. ఇక అమర్కి అలా చాలా వెళ్తూ అమర్ని చాలా దగ్గరగా చూస్తూ ఉండిపోతుంది. అమర్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటుంది. అమర్కి ఏమీ అర్థం కాదు. అలా అడుగులు వెనక్కి వేస్తూ ఉంటాడు. బాగి కూడా అమర్ అడుగుల్లో అడుగు వేస్తూ అలా ముందలకి వెళ్తూ ఉంటుంది. ఇక అసలు బాగి ఏం చేయబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.